హాయ్ స్టూడెంట్స్, మనకు శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ వాళ్ళు Bachelor of Veterinary Sciences and Animal హస్బెండరీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయింది. సో మనకు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని వెటర్నరీ కాలేజెస్ ఉన్నాయి, ఎన్ని సీట్స్ ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి ఫీజ్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, కోర్స్ డ్యూరేషన్ ఎలా ఉంటుంది, ఈ విషయాలన్నీ గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో మనకు Bachelor of Veterinary Sciences and Animal Husbandry అనే బేసిక్గా ఈ కోర్స్ ఏంటి అంటే, ఈ డాక్టరేట్ కోర్సు 5.5 ఇయర్స్ ఉంటుందండి. అంటే మనకు జనరల్గా మనకు 4 ఇయర్స్ అకాడమిక్స్ ఉంటాయి. అంటే 1 ఇయర్ ఇంటర్న్షిప్ ఉంటుంది, 4 ఇయర్స్ అకాడమిక్స్ ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఫోర్త్ ఇయర్ అనేది 1.5 ఇయర్ ఉంటుంది. అందువల్లే మనకి ఇక్కడ బ్యాచిలర్ ఆఫ్ వెటర్నరీ సైన్సెస్ అనేది అనిమల్ హస్బెండరీ 5.5 ఇయర్స్ అంటే 4.5 ఇయర్స్ అకాడమిక్ కెరియర్ ఉంటుంది, as well as 1 year internship అనేది ఉంటుంది అనమాట. మనకు ఇందులో జస్ట్ 4 గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయండి ఆంధ్రప్రదేశ్లో. అది College of Veterinary Sciences తిరుపతిలో ఉంది. ఇక్కడ వచ్చేసి 64 సీట్స్ ఇంటేక్ అనేది తీసుకుంటారనమాట. దాంట్లో ఈడబ్ల్యూఎస్ సంబంధించి 6 సీట్స్ ఉంటాయి. టోటల్గా 60 సీట్స్ ఉన్నాయి. నెక్స్ట్ చూసినట్లయితే NTR College of Veterinary Sciences గన్నవరంలో ఉందండి. ఈ కాలేజ్లో కూడా ఇంటేక్ వచ్చి 64 సీట్స్ తీసుకుంటారు. ఈడబ్ల్యూఎస్ సంబంధించి 6 సీట్స్ ఉంటాయి. టోటల్ సీట్స్ వచ్చేసి 70 సీట్స్ ఉంటాయి. Next College of Veterinary Sciences ప్రొద్దుటూరులో మనకు ఇంటేక్ వచ్చి 64 సీట్స్ ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వచ్చేసి 6 సీట్స్ ఉన్నాయి. టోటల్ 70 సీట్స్ ఉన్నాయి. Next College of Veterinary Sciences Garividi ఉంది. ఈ గరివిడిలో మనకు ఇంటేక్ వచ్చి 64 సీట్స్ ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వచ్చేసి 6 సీట్స్ ఉన్నాయి. టోటల్ 70 సీట్స్ ఉంటాయి. అంటే ప్రతి కాలేజ్లోనూ 70 సీట్స్ ఉన్నాయి. అందులో 6 సీట్స్ వచ్చి ఈడబ్ల్యూఎస్ సంబంధించినవి ఉన్నాయన్నమాట. టోటల్గా నార్మల్ ఇంటేక్ 256, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సంబంధించి 24. Total number of veterinary seats వచ్చేసి 280 సీట్స్ ఉన్నాయి. ఈ 280 సీట్స్కి వీళ్ళు కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది చేస్తున్నారు. అట్ the same time మీరు వెబ్ ఆప్షన్స్లో కూడా మీరు ఈ సీట్స్ని మీరు అలొకేట్ చేయాల్సి వస్తుంది ఆంధ్రప్రదేశ్లో. దీంట్లో మనం రిజర్వేషన్ చూసుకున్నట్లయితే బీసీ కేటగిరీకి 29% రిజర్వేషన్ అనేది ఉంటుందండి. అంటే బీసీఏకి 7%, బీసీబీకి 10%, బీసీసీకి 1%, బీసీడీకి 7%, బీసీఈకి 4% ఉంటుంది. మరి షెడ్యూల్డ్ క్యాస్ట్ ఎస్సీకి అయితే మనకు 15% రిజర్వేషన్ అనేది ఉంటుంది. ఇందులో కూడా గ్రూప్ 1కి 1%, గ్రూప్ 2కి 6.5%, గ్రూప్ 3కి 7.5% అనేది రిజర్వేషన్ అనేది ఇస్తుంది. ఎస్టీ వాళ్లకు 6% రిజర్వేషన్ అనేది ఉంటుందండి. And at the same time PWD persons with disability వాళ్ళకైతే 5% రిజర్వేషన్ ఉంటుంది. ఎన్సీసీ వాళ్ళకు 1% రిజర్వేషను, క్యాప్ కోటా వాళ్ళకి 2% రిజర్వేషన్, గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో 0.5%, స్కౌట్స్ అండ్ గైడ్స్లో మనకు 0.5% ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 10% సప్లిమెంటరీ సీట్స్ అనేసి ఉంటాయి. ఉమెన్ రిజర్వేషన్ 33.33% అనేది ఈ రిజర్వేషన్ అనేది ఉంటుంది అనమాట. సో ఇది కాకుండా ఫార్మర్స్ ఫ్యామిలీస్ కూడా సమ్ రిజర్వేషన్ ఉంటుంది. యాక్చువల్గా ట్యూషన్ ఫీ ఏంటి, మీ యొక్క స్ట్రక్చర్ ఏంటి, ఫీ స్ట్రక్చర్ ఏంటి? సో మనము ఫీ స్ట్రక్చర్ని చూసుకున్నట్లయితే ట్యూషన్ ఫీజు వచ్చేసి 13,670 రూపీస్ ఉంటుందండి. అదర్ ఫీజు వచ్చి 16,395 రూపీస్. ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసి 4,000 రూపీస్. ట్రాన్స్పోర్టేషన్ వచ్చి 1,570. ల్యాబొరేటరీ డిపాజిట్ వచ్చి 2,070 రూపీస్. అంటే రీఫండబుల్ డిపాజిట్స్ అనమాట ఇవి. నెక్స్ట్ రూమ్ రెంట్ అయితే 3,940, హాస్టల్ డిపాజిట్ అయితే 10,265, మెస్ డిపాజిట్ అయితే 10,265. అంటే హాస్టల్లో అకామిడేషన్ అనేది ఫీజిబిలిటీని బట్టి ఇస్తారు. అక్కడ ఉంటే అకామిడేషన్ అనేది అవైలబుల్గా ఉంటే మీకు ఇస్తారనమాట. సో టోటల్ వచ్చేసి ట్యూషన్ ఫీజు వచ్చేసి గ్రాండ్ టోటల్ 64,245 రూపీస్ అవుతుందండి. ఈ 64,245 రూపీస్ మీరు అక్కడ అడ్మిషన్ అయ్యేటప్పుడే మీరు పే చేయాల్సి వస్తుంది అనమాట. ఇది మనకు ఫీజ్ స్ట్రక్చర్ అనమాట. వన్స్ కాలేజ్ అలాట్ అయిన తర్వాత మీరు ఏమేమి సర్టిఫికేట్స్ రిజిస్టర్ అంటే అక్కడ కాలేజ్ సీట్ కన్ఫర్మేషన్ కోసం సబ్మిట్ చేయాల్సి వస్తుంది అనేది మీరు ముందే వీటన్నిటిని రెడీ చేసి పెట్టుకోండి. లాస్ట్ మినిట్లో మీకు హరీ అనేది ఉండదన్నమాట. సో ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి మార్క్స్ మేము అంటే పాస్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. ఏపీ సెట్ ర్యాంక్ కార్డ్ తీసుకోవాలి. ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ లేదా ఈక్వలెంట్ ఎగ్జామినేషన్ సంబంధించిన సర్టిఫికేట్ తీసుకోవాలి. తర్వాత మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే మీరు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఆ కేటగిరీకి సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ లేటెస్ట్ తీసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. స్టడీ సర్టిఫికేట్ 6th నుంచి ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి స్టడీ సర్టిఫికేట్ తీసుకోవాలి. రెసిడెన్స్ సర్టిఫికేట్ నెసరీ అయితే తీసుకోవాలి. తర్వాత టీసీ తీసుకోవాలి, మీ ఇంటర్మీడియట్ టీసీ తీసుకోవాలి. ఒకవేళ మీరు అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ అయితే ఫామ్ 1 ఫామ్ 2కి సంబంధించినటువంటి ల్యాండ్ ఎవిడెన్సెస్ తీసుకోవాలి. ఇంకా మీకు స్పెషల్ కేటగిరీ రిజర్వేషన్ ఉందనుకోండి, దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ తీసుకోవాలి. తర్వాత medical examination certificate issued by the registered medical practitioner, medical examination certificate కూడా మీరు తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇవన్నీ తీసుకెళ్ళాలి. మీరు కాలేజ్ జాయిన్ అయ్యేటప్పుడు ఇమ్మీడియట్గా అక్కడే మీరు ఫీ కూడా పే చేయాల్సి వస్తుంది అనమాట. సో ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు ముందే జాగ్రత్తగా రెడీ చేసి పెట్టుకోండి. లాస్ట్ మినిట్లో మీకు హరీ అనేది ఉండదు. I wish you all the success. I wish you all the success. So మన ఛానల్లో బైపీసీ సంబంధించిన అన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. I wish you all the success. Thank you.